రిజర్వేషన్లు 50% కంటే ఎక్కువే ఇస్తాం, ప్రతిపక్ష నేత rahul gandhi క్లారిటీ. తన మాటల్ని బీజేపీ వక్రీకరించిందని ఫైర్. ఇండియాలోని 90% మంది బీసీలు, ఆదివాసీలు, దళితులకు అభివృద్ధిలో ప్రాతినిధ్యం దక్కట్లేదని, దేశంలో టాప్ 200 వ్యాపారంలో ఆధిపత్యం చెలాయిస్తున్న 10% మంది అత్యున్నత న్యాయస్థానంలో సైతం పేదల భాగస్వామ్యం లేదని, మీడియాలో కూడా ఓబీసీలు, దళితుల భాగస్వామ్యం సున్నా, వారందరికీ అన్ని రంగాల్లో సమాన అవకాశాలు లభించే పరిస్థితులు ఏర్పడే తర్వాతే రిజర్వేషన్ల రద్దు గురించి congress party ఆలోచిస్తుందని, ప్రజలు సామాజికంగా ఆర్థికంగా ఏ స్థాయిలో ఉన్నారో అర్థం చేసుకోవడానికి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి, కులగణనతోనే దేశంలో అన్ని వర్గాలకు సామాజిక న్యాయం దక్కుతుందని చెప్పి మొత్తానికైతే rahul gandhi ఈ వార్తను బట్టి చూస్తే మిత్రులారా, rahul gandhi విదేశీ పర్యటనలో ఎక్కడైతే ఉన్నారో ఆయన వెళ్ళి మన దేశం మీద కావచ్చు లేకపోతే కన్నటువంటి పరిస్థితులపైన మీడియాతో చిట్చాట్ నిర్వహించడం జరుగుతుంది. దీని మొత్తాన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే ఈయన 50% కంటే ఎక్కువనే ఇస్తామని చెప్పి చెప్తానే ఉన్నారు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు వెనుకబడడానికి గల కారణం కూడా మా congress party అని చెప్పి చెప్పాలి. ప్రధానంగా ముఖ్యంగా బీసీల పరిస్థితులను చూసుకుంటే ఏదైతే మొదటిసారి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కాకా కాలేల్కర్ కమిటీ ఏదైతే congress నెహ్రూ గవర్నమెంట్ వేసిందో ఆ గవర్నమెంట్ కమిషన్ వేసినప్పటికీ కూడా వచ్చిన రిపోర్ట్ను ఎందుకు తొక్కిపట్టింది? మీ ముత్తాత అయినటువంటి నెహ్రూ గారు ఎందుకు ఆ కమిటీ రిపోర్ట్ను బయటికి రివీల్ చేయకుండా తొక్కిపెట్టారు అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత కూడా మేము చేయలేకపోయినామని చెప్పి చెప్పాల్సిన బాధ్యత కూడా మీకే ఉంది. అంతేకాకుండా ఏదైతే 1970s తర్వాత 80s టైంలో ఈ బీపీ మండల్ ఎవరైతే ఉన్నారో బీపీ బృందేశ్వర్ ప్రసాద్ మండల్ అని చెప్పి ఈయన బీహార్ గత మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఈయన ఆధ్వర్యంలో మీ ప్రభుత్వంలోనే కమిటీ వేశారు. ఏదేమైనప్పటికీ కొంచెం కాస్తో కూస్తో 27% మాత్రం వాళ్ళు రిజర్వేషన్లు విద్యలో కావచ్చు లేకపోతే ఉపాధి అవకాశాలు మాత్రం కల్పించే ప్రయత్నం అయితే చేసిరు. దీంట్లో భాగంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గం కూడా వెనుకబడడానికి గల కారణం, ప్రధానంగా బీసీలు వెనుకబడడానికి గల కారణం మా పార్టీ ఆనాది నుంచి తీసుకొచ్చినటువంటి వేసినటువంటి కమిషన్ల రిపోర్ట్లు రివీల్ చేయకుండా వారికి అవసరమైనటువంటి రిజర్వేషన్లు కావచ్చు లేకపోతే అవకాశాలు కానీ కల్పించకుండా మా congress party పెద్ద తప్పు చేసిందని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బీసీ ప్రజానికానికి కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్న rahul gandhi గారు. ఎంతసేపు ఉన్నా కానీ మీరు దేశవ్యాప్తంగా కులగణన చేయగలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. పక్కనటువంటి congress party ఏమంటారు, కర్ణాటక రాష్ట్రంలో congress party అధికారంలో ఉంది, అక్కడ చేసిరు. మరి హిమాచల్ ప్రదేశ్లో మీ పార్టీ ఉంది కదా, అక్కడ కూడా చేయాల్సిన బాధ్యత మీ గవర్నమెంట్ పైన ఉంది కదా, రాష్ట్ర ప్రభుత్వం పైన. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ వేదికగా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కదా. మీరు భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని పట్టుకొని దేశవ్యాప్తంగా జోడో యాత్ర చేస్తారు, న్యాయయాత్ర చేస్తారు, వివిధ రకాల యాత్రలు చేస్తూ ఉంటారు. కానీ మరి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి మీరు తలపెట్టినటువంటి హామీ ఏమైంది? ఎందుకు దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు? ఎందుకు తుంగలో దొక్కుతున్నారు? అంటే మీ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదా అని చెప్పి తెలంగాణ సమాజం కూడా, యావ సమాజం, బీసీ సమాజం కూడా కోరుతూ ఉంది. మీరు వెంటనే ఈ రాష్ట్రంలో కూడా చేయండి. మీరు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో చేసి మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వివిధ రకాల ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేసినట్టయితే దానికి ఒక లెక్క అర్థం ఉంటుంది. మీరు చెప్తారు, చేస్తామని చెప్పి చెప్తారు, కానీ చేసే పరిస్థితిలో లేరు. మరి 200 మంది అగ్రకులాలు ఉన్నటువంటి అప్పుడు మరి మీ పార్టీ కదా గత 70 సంవత్సరాలు, గత దాదాపు 60 సంవత్సరాల పాటు మీ రాష్ట్రం, మీ congress party కదా దేశవ్యాప్తంగా అధికారంలో ఉన్నది. మరి అధికారంలో ఉన్నప్పుడు ఏ బీసీ లీడర్ని కనిపించలేదా? ఏ బీసీ నాయకులు కనిపించలేదా? ఏ రాష్ట్రంలో కనిపించలేదా? దేశంలో కనిపించలేదా? మరి వాళ్ళకెందుకు అవకాశాలు ఇవ్వలేదు? వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే మీడియా పరంగా కావచ్చు, లేకపోతే అన్ని రకాలుగా స్పోర్ట్స్ కావచ్చు, అన్ని ప్రొఫెసర్లు కావచ్చు, విద్య, ఉపాధి, హాస్పిటల్, అన్ని రకాల రంగాల్లో మరి మీ పార్టీ ఎందుకు అవకాశాలు ఇవ్వలేదు అని చెప్పి సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. దీనికి కూడా మీరే క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కూడా బీసీ సమాజం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.